അന്തസ്കാരം രണ്ടു വേല ഇരുപൈത് സംസരം డిసెంబర్ మాసం మూడవ తేదీ బుధవారం రోజున కన్యా రాశి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులు విశేషంగా ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి ఒక శుభవార్త మానసిక ప్రశాంతతను ఏర్పరుస్తుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారం నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాలు తెలుగున ప్రారంభించేటువంటి పనిలో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు విశేషమైనటువంటి కృషితో విజయ సాధిస్తారు ఆర్థికంగా శుభ ఫలితాలను సాధిస్తారు అనుకున్న చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధి శుభవార్తలను వింటారు అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి అధికారులతో అప్రమత్తంగా ఉంటారు అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారం సాఫీగా సాగున ఆదాయ మార్గాలు పెరిగిన అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది జీవిత భాగస్వామితో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు దూరపు బంధువుల నుంచి శుభ వార్తలు అందిన నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం లభిస్తుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అదేవిధంగా ఆర్థిక లాభాలు ఏర్పడిన దైవ బలం కాపాడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాలా సహకరిస్తుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు ఆత్మవిశ్వాసం సడలకుండా చూసుకుంటారు చేపట్టినటువంటి పనిలో కొన్ని ఆటంకాలు తొలగిన అనవసరమైనటువంటి ఖర్చుల తొలగిన అదృష్టం వరిస్తుంది మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలు అమలు చేస్తారు స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన వివాదాలకు తాపివ్వవద్దు మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు సిద్ధి సిద్ధిస్తాయి మనోధైర్యం తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అవసరానికి ఆదుకునే వారు ఆర్పడిన ఆత్మీయులతో విభేదాలు తొలగనం మీ యొక్క మాట విలువను కాపాడుకుంటారు శ్రమ తగ్గుతుంది మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది కుటుంబ సహకారం లభిస్తుంది మొహమాటాన్ని దరిచేయవద్దు ప్రారంభించేటువంటి పనుల్లో జాగ్రత్త అవసరం దృఢ సంకల్పాలతో విజయాన్ని సాధిస్తారు

ఆనందంగా పనిచేస్తారు పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పక విజయం సిద్ధిస్తుంది అవసరానికి సహాయం చేసేవారు ఆర్పడిన మీ యొక్క రంగాలలో విజయ సిద్ధి ఒక విషయంలో మనశ్శాంతి లభిస్తుంది అదృష్టం వరిస్తుంది మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు గొప్ప పనులు చేపడతారు స్వస్థాన ప్రాప్తి కలదు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు మీ యొక్క రంగాలలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని అధిగమిస్తారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహిస్తారు ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు అదేవిధంగా ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు మనోధైర్యాన్ని పెంచుకుంటారు ఆరోగ్యం సహకరిస్తుంది ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు శుభకాలం చెప్పవచ్చు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ప్రశంసలు లభిస్తాయి నిర్ణయాలను తీసుకుంటారు కీర్తిని గడిస్తారు పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఆచితూచి వ్యవహరిస్తారు విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది అదే విధంగా సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌక్యం కలదు ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు